ఓసి దుర్మార్గురాలా, నువ్వేనా ఈ మాటలు అన్నది? నేను నా రాముడు నీకు ఏ అపకారం చేశామే? మాకు ఇంత దారుణమైన శిక్ష విధిస్తున్నావు. పుట్టినప్పటినుంచి రాముడు నిన్ను తన కన్నతల్లి వలె భావించాడు కదా. అలాంటి రామునికి నీవు ద్రోహం తలపెట్టావు. ఇది నీకు న్యాయమా? నువ్వు రాచ పుట్టుక కలదానివని నిన్ను వివాహం చేసుకుని మా కుటుంబంలోకి తీసుకుని వచ్చాను. ఏ గడపలోకి వచ్చావో ఆ ఇంటి నాశనాన్నే కోరుతావు అని అనుకోలేదు. ఒక భయంకర విషసర్పాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నట్టు అయ్యింది. రాముని వనములకు పంపుతున్నావే. జనులందరూ రాముడిని సకల సద్గుణుడు అని కీర్తిస్తుంటే ఏ దోషము చూపి నేను రాముని వనములకు పంపాలి? ఓ కైక, నేను నా భార్యలైన కౌసల్య సుమిత్ర నిన్ను కూడా వదిలి పెడతానేమో కాని నా రాముని మాత్రం క్షణకాలం కూడా విడిచి బతకలేను. కైక, కోపంలో ఏదేదో అన్నాను. నన్ను క్షమించు. నీ పాదలు పట్టి వేడుకుంటున్నాను. నీ మొండి పట్టుదల వదిలిపెట్టు. ఇంకా ఏమైనా వరాలు కోరుకో ఇస్తాను అంటూ కైక మొహం వైపు చూస్తూ అన్నాడు. కైక అన్నీ వింటున్నా ఏమీ మాట్లాడలేదు. తన మొహం అటు తిప్పుకుంది. ఇంకా దశరథుడి కోపం పైస్థాయికి చేరుకుంది. ఓసి దుర్మార్గురాలా, ఇంత దారుణమైన కోరిక కోరుకోవాలనే ఆలోచన నీకు ఎలా వచ్చిందే? దశరథుడు అంతలోనే కోపం తగ్గించుకుని, అలా కాదులే, నాకు తెలిసిందిలే. నాకు భరతుని మీద ఎంత ప్రేమ ఉందో పరీక్షించటానికి అలా అన్నావు కదా. అంతే అయ్యి ఉంటుంది. లేకపోతే అలాంటి వరాలు ఎందుకు కోరుతావు? భరతుడు నా రెండో కుమారుడు, రాముడే నా పెద్ద కుమారుడు అని ఎన్నిసార్లు నువ్వు నాతో అన్నావు. అది విని నేను ఎంతో సంతోషించాను. ఇప్పుడు కూడా నన్ను పరీక్షించటానికే అంటున్నావు అని నాకు తెలుసు. లేకపోతే నీకు రాముని మీద ద్వేషం ఎందుకు ఉంటుంది?